హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to all India truck vlogs. మనమైతే చాలా రోజుల తర్వాత అయితే డ్యూటీకి వచ్చినాము. అన్నయ్య అయితే మనకు వేరే అన్న లోడ్ బండి అయితే ఇచ్చిండు, లోడ్ నింపుకొచ్చిండు, గ్రానైట్ లోడ్ అన్నమాట. ఒడిశాకు లోడ్ అయితే. ఇప్పుడైతే మనం బండి అయితే లోడ్ నింపుకొని లోడ్ బండి అయితే బయలుదేరినాము ఒడిశాకు. దాదాపుగా అయితే ఒక 1300 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనము. ఒడిశా సోరో అన్నమాట. కటక్, భువనేశ్వర్ ఇవన్నీ దాటిన తర్వాత అయితే కటక్ నుంచి ఒక 150 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. మనం వచ్చేసి ఒక 1300 చిల్లర అయితే వెళ్ళాలి, 1300 కిలోమీటర్ల చిల్లరన అయితే వెళ్ళాలి. ఇక ఇప్పుడైతే బయలుదేరినాము. ఇప్పుడు 9:30 మార్నింగ్ టైము 9:30 అవుతా ఉంది. ఇప్పుడైతే వెళ్తా ఉన్నాం మేము. ఇప్పుడు సిద్దిపేట నుంచి అయితే బయలుదేరినాం అన్నమాట. ఇక వెళ్తూనే ఉండాలి ఇక మొత్తం ఇక నాన్ స్టాప్గా. ఇక ఇప్పుడైతే స్టార్ట్ అయినాం మనం. ఇక మొత్తం ఇక నాన్ స్టాప్ వెళ్తూనే ఉండాలి. నిన్న లోడ్ అయిన బండికి బిల్లులు అయితే చాలా లేట్ చేసారన్నమాట. అందుకోసం అయితే మనకు బాగా లేట్ అయిపోయింది. చాలా దూరం అయితే వెళ్ళాలి, 1300 కిలోమీటర్ల వరకు అయితే వెళ్ళాలి మనం ఇంకా. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే జనగాం వరకు అయితే వచ్చినాము. జనగాం వరకు రాగానే ఏమైందంటే టైర్ అయితే పగిలిపోయింది. సెకండ్ బీమ్ అన్నమాట. చూసారు కదా, టైర్ పగిలిపోయింది, ఎయిర్ వచ్చింది అన్నమాట. ఎయిర్ వచ్చి పగిలింది. ఇది టైరు పగులుతా అనుకున్నాము, పగిలింది. ఇప్పుడైతే జాక్ పెట్టి అయితే ఇప్పుతున్నాం, జాక్ అయితే ఎక్కిస్తా ఉన్నాం. మన దగ్గర ఒకటే జాక్ ఉన్నది, ఎంత ఇబ్బంది అవుతుంది ఏమో అర్థం అవుతలేదు. చూద్దాం, సాధ్యమైనంత వరకు అయితే అల్లాడదాం. Okay friends. So friends, ఇప్పుడైతే నైట్ 9 అయితే అవుతా ఉంది. 9 గంటల వరకు అయితే ఇక్కడ కల్లూరు వరకు అయితే వచ్చినాము. కల్లూరు దగ్గరికి వచ్చి ఇక్కడైతే కల్లూరు పెట్రోల్ పంప్ ఉంది. ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గర అయితే ఆపుకున్నాము. ఆపుకొని అయితే అన్నం తినేసినాము. తినేసి అయితే ఇప్పుడు బయలుదేరుతాం. మళ్ళీ బయలుదేరి నైట్ మొత్తం అయితే మళ్ళీ జర్నీ అయితే చేయాలి, ఎందుకంటే చాలా దూరం ఉంది కాబట్టి. ఇక ఇప్పుడే భోజనం అయితే చేసినాం. ఇక చేసి ఇప్పుడు ఇక బయలుదేరుతా ఉన్నాం అన్నమాట. ఇక బయలుదేరి వెళ్ళినామంటే ఇక నాన్ స్టాప్గా వెళ్తూనే ఉండాలన్నమాట. ఎందుకంటే ఇంకా చాలా దూరం ఉంది మనం వెళ్ళేది. దాదాపుగా ఇంకా ఒక 1000 కిలోమీటర్ వరకు అయితే వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇక వెళ్తూ ఉంటాం. ఇక దారి మొత్తం అయితే చూపిస్తాను నేను, చూడండి. ఓకే,
అన్నం తినేసి అయితే బయలుదేరాం ఇప్పుడు కల్లూరు నుంచి. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి, ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి కాబట్టి నైట్ మొత్తం అయితే జర్నీ చేయాలి. నిద్రతో అయితే పెద్ద యుద్ధమే చేయాలి నైట్ మొత్తము. నైట్ మొత్తం వెళ్తేనే మనం అయితే ఎల్లుండి వరకు అయితే చేరుకుంటాం. ఇక రేపైతే ఎట్లాగో అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళలేము, ఎందుకంటే చాలా దూరం ఉంది కాబట్టి. ఎల్లుండి మార్నింగ్ వరకు అయితే వెళ్తాం అనుకుంటున్నాము, కానీ ఏమైతుందో చూడాలి. ఎందుకంటే ఈ వర్షం లేకపోతే బాగుంటుండే, కానీ ఈ వర్షం చేయబట్టి అయితే దారి సరిగా కనిపించలేదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే వర్షం ఉంది కాబట్టి. ముందు నుంచి వెహికల్స్ వస్తే దారి కనిపించట్లేదు సరిగా. చిన్నగా ముసురు పడుతుంది అనమాట. ముసురు కనబడేసరికి ఏమవుతుందంటే అద్దం మీద పైన చినుకులు వాటర్ ఆ డ్రాప్ తాగేసరికి ఏంటంటే ఇట్లా వంగి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇట్లా వంగి చూసి చూసి అయితే మెడలు బాగా గుంజుకుపోతా ఉన్నాయి. ఏం చేద్దాం, తప్పదు కదా. మనం అయితే ఇక్కడ శ్రీకాకుళం దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హైవే రోడ్ పక్క పంట అయితే ఇక్కడ ఆపుకున్నాం, వంట చేసుకుందాం అని చెప్పేసి. అయితే వంట అయితే చేస్తా ఉన్నాడు కాకా. అన్నం అయితే రెడీ అయిపోయింది, కర్రీ అయితే వండుతా ఉన్నాడు. ఇక కర్రీ కాగానే ఇక్కడ నుంచి అయితే తినేసి బయలుదేరుతాము. ఇక మళ్ళీ నాన్ స్టాప్ అయితే వెళ్ళాలి. ఇంకా 486 కిలోమీటర్లు అయితే వస్తూ ఉంది లొకేషన్ అయితే, వాళ్ళు పెట్టిన లొకేషన్ చూస్తే. ఇప్పటికైతే మనం అక్కడ సిద్దిపేటలో డీజిల్ వస్తున్న రీడింగ్ ఇక్కడికి వచ్చిన రీడింగ్ కలుపుకొని చూసుకుంటే మనకు 772 కిలోమీటర్లు అయితే చూపిస్తూ ఉంది రీడింగ్ అయితే. ఇంకా 486 కిలోమీటర్ ఏమో వాళ్ళ లొకేషన్ అయితే చూపిస్తూ ఉంది వాళ్ళ సోరో వచ్చేసి. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. ఇక నాన్ స్టాప్ అయితే తినేసి నాన్ స్టాప్గా వెళ్ళాలి. ఇక మన కర్రీ అయితే రెడీ అవుతుంది. కర్రీ రెడీ కాగానే తినేసి బయలుదేరుతాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వంట చేసుకొని తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతా ఉన్నాము ఇక్కడ నుండి. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. ఇంకా 486 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి ఇక్కడ నుండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్తా ఉన్నాం ఇప్పుడైతే దారిలో.
ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. ఇంకా 486 కిలోమీటర్లు వెళ్ళాలి మనము. నైట్ మొత్తం అయితే కొట్టుకొని వస్తేనే ఇప్పటి వరకు అయితే ఇక్కడ వరకు వచ్చినాం అన్నమాట. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి అయితే బయలుదేరినాము. ఇక నాన్ స్టాప్గా ఇక్కడ నుంచి వెళ్తూనే ఉండాలి, ఎందుకంటే ఇంకా చాలా దూరం వెళ్ళాలి కాబట్టి. రేపు మార్నింగ్ వరకు అయితే అక్కడ బండి అయితే అన్లోడింగ్ పాయింట్లో పెట్టేసేయాలి. మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో ఏం కదా అయితే తెలియదు. నైట్ మొత్తం అయితే మళ్ళీ నైట్ నడిపిస్తూనే ఉండాలి, లేకపోతే జర్నీ అయితే కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు కుర్దా పార్కింగ్లో అయితే ఉన్నాం. రాత్రి 10 గంటలకు అయితే ఇక్కడికి వచ్చినాం అనమాట. అయితే ఏంటంటే నైట్ అక్కడికి వెళ్ళే వాళ్ళం, కాకపోతే ఏంటంటే వాళ్ళు ఈ రోజు అయితే కాల్ చేయని చెప్పిండు మార్నింగ్. మా ఈ రోజు నైట్ రమ్మని చెప్పిండు అనమాట. ఈ రోజు నైట్ 10 గంటలకు బండి అక్కడ పెడితే మరి నైట్ కాల్ చేస్తా అనే ముచ్చట అయితే చెప్పిండు మళ్ళీ. అందుకోసం అని చెప్పేసి అయితే ఇక్కడ కుర్దా పార్కింగ్లో అయితే ఆపుకున్నాం. ఇక్కడ చూసిగా పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. మన కాక అయితే మంచిగా తొందర లేచిండు, మంచిగా అన్నం వండిండు, కర్రీ వండడానికి అయితే కూరగాయలు ఇట్లా అన్ని కోసి పెట్టిండు. ఇక ఇప్పుడు మంచిగా కర్రీ వండుతాడు. ఇక కాక కర్రీ వండే వరకు మనం మంచిగా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి వద్దామని చెప్పేసి అక్కడైతే హౌస్ ఉంది, హౌస్ దగ్గరికి వెళ్ళి ఆయన స్నానం చేసి వస్తాను నేను. అయితే హౌస్ ఉందన్నమాట, హౌస్ దగ్గరికి వెళ్ళి నేను స్నానం చేసి ఇక ఫ్రెష్ అప్ అయ్యి అయితే వస్తా. ఆ లోపల కాక ఆయన వండుతాడు. ఇక వండగానే తినేసి ఒకటి దాకా మంచిగా 1-2 దాకా ఇక్కడ రెస్ట్ తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతాం. ఇక పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడైతే పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది.
చాలా వెహికల్స్ అయితే ఆగినాయి ఇక్కడ. చాలా పెద్దగా ఉందన్నమాట పార్కింగ్. కాకపోతే ఏంటంటే వర్షాకాలం కాబట్టి బురద అయిపోయింది అంతా. ఇక్కడ స్నానానికి వాటర్ గీటర్, ఇక్కడ హౌస్, ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, ఇక్కడ హౌస్.
ఇక్కడ అయితే స్నానాలకు కానీ అన్నిటికీ ప్రతి దానికి అవైలబుల్ అయితే బాగుంది, అయితే బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం వర్షం పడ్డది కాబట్టి కొంచెం బురద అవుతుంది అన్నమాట. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఇక ఇక్కడ మొత్తం ఎర్రమట్టి ఉంటుంది అన్నట్టు ఎక్కువ. ఈ ఎర్రమట్టి కాబట్టి అంత ఎర్రగా అనిపిస్తుంది చూడండి. బురద అయితే బాగుంది. ఇక కొంచెం
దానికైతే మనం పార్కింగ్లో అయితే ఫ్రెష్ అప్ అయినాము. ఇదైతే దీన్ని కుర్ద పార్కింగ్ అయితే అంటారు అన్నమాట. అయితే మన కాక మనం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి అయితే మంచిగా అన్నం వండిండు, ఇక మన దొండకాయ కర్రీ వండిండు మంచిగా, ఎక్సలెంట్. చూసిరు దొండకాయ కర్రీ, ఇక మామిడికాయ చట్నీ ఉంది, ఇంత మామిడికాయ చట్నీ, ఇక పెరుగు, ఇవన్నీ వేసుకొని మంచిగా ఇప్పుడు ఒక రౌండ్ గట్టిగా వేసి 2-3 గంటలు మంచిగా వండుకొని 4 గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరితే అక్కడికి రాత్రి 10 గంటల వరకు రమ్మని చెప్పిండు ఆయన. నైట్ బండి పెట్టమని చెప్పిండు అన్నట్టు. మబ్బుల స్టార్ట్ చేస్తాడట. మబ్బుల స్టార్ట్ చేసి తెల్లారే వరకు అయితే మన బండి అన్లోడ్ చేసి ఇస్తాను అంటుండు. ఎందుకంటే అక్కడ బండి పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పిండు. ఇంకొక మాట ఏమన్నాడంటే లేబర్ కూడా అందుబాటులో లేరని చెప్పిండు. ఇక ఎట్లయితుందో ఏమో తెలియదు కానీ ఇక ఇక్కడైతే పార్కింగ్లో అయితే ఆపుకున్నాం అన్నమాట మనం. ఎందుకంటే ఇక ఇక్కడ ఏంటంటే ఎక్కడ బయట ఆపుకున్నా కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చాలా కొంచెం దొంగల ప్రాబ్లం అయితే ఎక్కువ ఉంటుంది ఈ ఏరియా. ఎక్కడ మనం బయట వండుకోవాలంటే చాలా ఇబ్బంది. అందుకోసం అని చెప్పేసి అయితే ఇక్కడ పార్కింగ్లో అయితే ఆపుకున్నాం. ఇక మనం అయితే తింటాం. ఇక తినేసి మంచిగా 2-3 గంటలు రెస్ట్ తీసుకుంటాం. పార్కింగ్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు వచ్చినా కూడా మన ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎక్కడ వచ్చినా ఇక్కడ ఆగాలనుకుంటే మాత్రం ఇక్కడ కుర్ద పార్కింగ్లో అయితే ఆపుకొని రెస్ట్ అయితే తీసుకోండి. ఓకే.